హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఈరోజైతే మనం జేసీబీతో ఎరువు అయితే కొట్టబోతున్నాం. ప పసుల ఎరువు అనమాట. ఇప్పుడు మొత్తం ఎండాకాలం కాబట్టి ఎరువులు కొట్టుకొని తర్వాత దున్ని మంచి పంటలకైతే యూజ్ అవుతుంది. అప్పుడు ఇప్పుడు వాన వర్షాలు పడకముందుకే ఈ పత్తి చేను కానీ ఇతర ఏ పంట ఉన్నా సరే ముందుగా అదే చదును చేసుకుంటారు. చదును చేసుకున్న తర్వాత ఎరువు అయితే వేస్తారు. ఇప్పుడు ఎరువు అయితే కొట్టబోతున్నాం ఈడికెళ్ళి. మన జేసీబీకి వచ్చేసి నింపినందుకు రెండు వందలు, మన ట్రాక్టర్లో నుంచి ఈ ఈ ఇక్కడ నుంచి ఆ పొలంలో వేసి వెళ్ళడానికే సెవెన్ హండ్రెడ్ రూపీస్, ఏడు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేయబడుతుంది. ఎందుకంటే ఇది చాలా దూరం ఉంది కాబట్టి కొద్దిగా దూరం అయితే ఎక్కువ, అందుకే మనం ఏడు వందల రూపాయలు అయితే తీసుకుంటాం ట్రాక్టర్కి. కా ఒక రైతు ఇంత కష్టపడి ఎరువులు ఇవన్నీ ఇంత పైసలు ఖర్చు పెట్టుకొని చేసినా కూడా మనకైతే పంటకు రేట్ అయితే లేదు అసలు. ఈసారి పత్తి వేసిన ప పత్తికి తప్ప వేరే ఏ పంటకైతే రేట్ లేదు. పల్లికి చూసుకున్నట్టే ఆరు వేల రూపాయలు ఉంది క్వింటాల్కి. ఆ పల్లి కూడా సరిగ్గా వండలేదు. కాబట్టి రైతులంతా లాస్ అవుతూనే ఉంటారు, మళ్ళీ పంట వేస్తూనే ఉంటారు. బ్యాంకులలో అప్పులు అట్లే ఉంటాయి, మళ్ళీ ఈడ ఇక్కడ చూసుకుంటే ఖర్చులు అట్లే ఉంటాయి. ఒకరోజు తేర్పింది లేదు, ఒకరోజు మంచిగా ఉన్నది లేదు. రైతు అయితే ఎప్పటికీ తిప్పలు పడుతూనే ఉండాలి. కాబట్టి మన ఇప్పుడు వడ్ల సీజన్ అండి. వడ్ల సీజన్లో కూడా సీసీఐ అయితే గవర్నమెంట్ కొనుగోలు అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు అసలు. ఇప్పుడైతే ఈ ఎరువు అయిపోగానే మనకు వడ్ల కిరాయి కూడా ఉంది అట్లే. మిషన్ నుంచి హార్వెస్టర్ నుంచి డైరెక్ట్ మిల్లు కాడికే తీసుకెళ్తున్నాం. ఎందుకంటే సీసీఐ పడనందుకు ప్రభుత్వం కొనుగోలు చేస్తలేదు కాబట్టి మనమైతే ఈ వడ్లను డైరెక్ట్ మిల్లు కాడనే పోస్ట్ రావడం జరుగుతుంది. పద్దెనిమిది వందల రూపాయలకైతే క్వింటాల్ తీసుకుంటారు వాళ్ళు. అందులో కట్టింగ్ పోతుంది. మళ్ళీ ఏమంటారు, మ్యాచర్ కట్టింగ్ ఉంటుంది, ఇంకా కాంటా కటింగ్ ఉంటుంది. క్వింటాల్కి పద్దెనిమిది వందల రూపాయలు అనే పేరుకే కానీ మనకైతే ఏమీ రాదు అందులో కూడా. మీకు ఆ మిల్లులో కూడా వీడియో తీసి చూపిస్తాను. ఇంకోటి, మన గవర్నమెంట్ కొనుగోలు చేస్తే అయితే మనకు కొద్దిగా మద్దతు ధర ఇస్తుంది సీసీఐలో. కాబట్టి అట్లా అనుకుంటాం కానీ అదైతే జరగని పని. ఇప్పుడు మన బండి కూడా లోడ్ కెట్టేసి ఈ రెండు ఈ రెండు ట్రాలీలే సరిపోతాయి అన్నందుకు ఈ రెండే తెచ్చినాం ట్రా ట్రాలీలు కూడా. తలా ఒక్కొక్క ట్రిప్ అయితే వస్తుంది. నాకు ట్రిప్, ఇందాక వెళ్ళిన బండికి ఒక ట్రిప్ అయితే మన బండి లోడ్ చేసుకొని అక్కడ అన్లోడ్ చేసి అన్లోడ్ చేసి అయితే మనం వడ్లకి వెళ్ళిపోతాం. వడ్లలో వడ్లలో అయితే మీకైతే చూపిస్తాను. వడ్లలో అయితే చాలా లాస్ ఉంది ఇంకా రైతులకైతే, అసలు గిట్టుబాటు ధరనే లేదు. సన్నొడ్లకు గవే పద్దెనిమిది వందలు, దొడ్డొడ్లకు గవే పద్దెనిమిది వందలు అయితే వేస్తారు మిల్లు కాడ. సీసీఐ కొంటేనేమో బోనస్ అవి ఇవి అయితే మనకు వస్తాయి. మీ ఏరియాలో ఇంకా సీసీఐ స్టార్ట్ అయ్యి ఉంటే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా ఒక కామెంట్ అయితే వేసుకోండి. ఇంకా మరిన్ని మన వీడియోస్ కొరకైతే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి.
ఫస్ట్ టైం రా వీడియో నేను ఎన్నడూ వాళ్ళ అలా.
అయిపోయినా అయిపోయినా అదే నా బండి
చెప్పు.
మరి వీడియోలు ఒక్కడు కూడా దొరుకుతలే, ఏమో కూడా చెప్తలేడు.
ఎవరో చెప్తలేదా?
నేను పెట్టుకుంటున్నా రేపటి నుంచి.
ఇంకా డోర్ కొట్టుకోనా? ఇంకా డోర్ కొట్టుకో. ఏ లేపు లేపు.
ఆయనే తీయాలంట కొడి.
నువ్వే.
నువ్వే కొడి తీయాలి, నువ్వే నువ్వే కనపడాలి, మేము కనపడకూడదు అలా. మరి నువ్వు నువ్వు కనపడాలి, మేము కనపడకూడదు.
ఏం కాదు మనకు.
ఇక రా, ఇక రా, ఇక రా.
లేపు.
ఆ.